దీపారాధన చేసిన తర్వాత మనం వేసిన ఒత్తులు పూర్తిగా ఆహుతైపోతున్నాయని బాధపడుతున్నారా? ఏం బాధపడాల్సిన అవసరం లేదండి. పూర్తిగా ఆహుతి అయితేనే చాలా మంచిది. మనం ఏ కోరికనైతే మనసులో పెట్టుకుని దీపారాధన చేస్తామో ఆ కోరిక అనేది త్వరగా నెరవేరుతుందని ఆ స్వామి సంకేతం అనమాట. ఇంకా దీపారాధన పూర్తిగా ఆహుతి అయిపోయిన తర్వాత వచ్చే భస్మాన్ని నుదుట ధరిస్తే చాలా మంచిది. ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా కూడా సమసిపోతాయి. మీ డౌట్ క్లారిఫై అయిందని అనుకుంటున్నాను. పూర్తిగా భస్మం అయిపోతే ఏం భయపడాల్సిన పని లేదు. ఇంకా ఆయిల్ ఉండి ఒత్తులు పూర్తిగా కాలకుండా కొండెక్కితేనే అశుభము. మరో చిన్న మాట, కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పి మనం ఏదో స్పెసిఫిక్గా ఒత్తులు పూర్తిగా కాలిపోయేలాగా ఏర్పాటైతే చేయకూడదు. ఆటోమేటిక్గా వాటంతట అవే ఆహుతి అయితేనే మంచిది. మనం కావాలని అలా ఏర్పాటు చేసినా ఆ దైవానికి తెలిసిపోతుంది కదా.